Start my recipe. Hi, welcome back to my channel start my recipe. ఈరోజు మనము నూలుకోలుతో కుర్మా చేసుకుందాము. నూలుకోల్ కుర్మాకి ఏమేమి కావాలో చూసేద్దామా. బఠానీలు, నూలుకోలు, టమోటో, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సాల్టు, కారం, ధనియా పౌడరు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. బఠానీలో నూలుకోల్ కుర్మాకు తగినంత ఆయిల్, ఆయిల్ హీట్ ఎక్కనే అల్లం వెల్లుల్లి పేస్టు వచ్చాం కదా. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ఉల్లిపాయ ముక్కలు, అందులోనే రెండు రెమ్మలు కరివేపాకు, ఉల్లిపాయలు బాగా వేగనిద్దాము పచ్చివాసన పోయేదాకా. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి చూడండి. నూలుకోలు నేను పైన తొక్క అంతా తీసేసుకున్నాను. అదే ఆలుగడ్డ గిరే దాంతో సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేద్దాం మనము. ఫ్రై అయిన ఉల్లిపాయలు వేసేద్దాము. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసాం కదా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. నూలుకోలు ఉల్లిపాయ చూడండి బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో టమోటా కట్ చేసి పెట్టుకున్న వేసేద్దాము. ఇప్పుడు ఇందులోనే తగినంత కారం, ఒక అర టీ స్పూన్ ధనియా పౌడరు, చిటికెడు పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చింది నూలుకోల్ కుర్మా అనేసి. కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే బఠానీలో నాలుగైదు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకున్నాను. చూడండి, ఉడికిపోయినాయి బాగా కదా, ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకున్నాం కదా. ఇప్పుడు బఠానీలో ఉడికేంత వరకు ఇంకా కొద్దిగా మూత పెట్టి ఉడికించుకుందాము మసాలాల్లో. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. నూలుకోలు బఠానీ కుర్మా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, అందులోనే పుదీనా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కలుపుకుందాం. ఇప్పుడు నూలుకోల్ బఠానీ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. నూలుకోల్ బఠానీ కుర్మా చాలా బాగా వచ్చింది. ఈ కుర్మా చపాతీ లేక కానీ, పరోటా లేక కానీ, దోశ లేక కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ నూలుకోల్ బఠానీ కుర్మా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.